రేవంత్ రెడ్డి గారికి నేను రాజకీయ గురువు అంటూ కాదు. ఎందుకొరకు అంటున్నా అంటే ఆయన ఎవరి అది అనేది ఉండదు. కాకపోతే మేమంతా ఫ్రెండ్స్, సహచరుని
మీరు అంగీకరించకపోవచ్చు కానీ ప్రజల్లో అయితే అది ఉంది, ఆ పేరుంది.
నేను దాన్ని నేను ఒప్పుకోను. కానీ నేను రేవంత్ రెడ్డి గారికి సహచరుని
ఏది ఏది మన ఏదైతే సీఎం చంద్రబాబు శిష్యుడు అని రేవంత్ రెడ్డి అని చెప్పేసి అంటే కాదు మేమందరం కొలీగ్స్ అని ఆయన ఎట్లయితే అన్నారు, మీరు ఇప్పుడు అట్లనే సందర్భం.
అంత. ఎస్, నేను సహచరుని. ఎందుకు నేనన్న మాట కాదు ఇది, ఈ సీఎం రేవంత్ రెడ్డి గారే అంటారు ఈ మాట. మీ శిష్యుడు కదా సార్, మీ ఫాలోవర్ కదా, ఫాలోవర్ కదా బాబు, సమకాలికుడు, సమకాలికుడు అనే పదం వాడతాడు ఆయన. అంటే నేనే ఆశ్చర్యపోతాను, అరే ఇంత పెద్ద మనిషి నన్ను సమకాలికుడు అంటాడేంటి, శిష్యుడు అని చెప్పొచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ
అంటే ఆయనే మీరే అతని శిష్యుడు అంటారా?
అడిగి వాస్తవాన్ని అంటే శిష్యుడు అని అనొచ్చు కదా నన్ను ఏ మావోడు నా శిష్యుడు భయ్ న్యాయపడి ఉన్నోడు అని చెప్పి అనొచ్చు కదా.
అంటే చెప్పుకోవచ్చు కదా అంటున్నారు. అనొచ్చు అంటారా? అలా.
అటు అనడు, ఏమేమంత సహచరులము, అంత సహచ.
ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీ పాత్ర ఏంది? ఎప్పుడైతే రేవంత్ రెడ్డి టర్నింగ్ పాయింట్ లైఫ్లో ఇవాళ సీఎం కుర్చీ ఎక్కిందంటే దానికి కారణం ఆ రోజు జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్.
ఎస్, అంటే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ గుర్తింపు వచ్చిందంటే ఆ ఎమ్మెల్సీ ఎన్నికనే వాస్తవానికి.
దానికి సంబంధించి మీ కీలక పాత్ర పోషించారు.
అయితే నేను
చట్టసభలకు వెళ్ళింది కదా దానివల్ల.
టీఆర్ఎస్లో పనిచేస్తున్నప్పుడు, టీఆర్ఎస్ ఎస్ఎస్ఎల్ స్టేట్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు 2003లో రేవంత్ రెడ్డి గారు కూడా టీఆర్ఎస్లో జాయిన్ అయ్యాడు. ఆయన మొట్టమొదటి రాజకీయ ఆరంగేట్రం టీఆర్ఎస్ఏ, పాలమూరు ప్రజాగర్జనలో జాయిన్ అయ్యిండు ఆయన. అప్పుడు కేసీఆర్ గారికి పెద్ద తలవారు కూడా ఇచ్చింది,
రేవంత్ రెడ్డిగా
రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు అతనికి కేసీఆర్ 2003లో.
కేసీఆర్కి ఇచ్చిందా?
అయితే 2004లో ఎమ్మెల్యే ఎలక్షన్స్, కాంగ్రెస్ టీఆర్ఎస్ పొత్తు. ఆ రోజు కల్వకుర్తి కోసం ప్రయత్నం చేసిండు ఆయన ఎమ్మెల్యే టికెట్. అయితే కల్వకుర్తి నుంచి కేసీఆర్ గారిని నాకు వద్దు కానీ కేసీఆర్ గారు నిలబడాలని చెప్పేసి అని మూవ్మెంట్ చేసి, ఆ తర్వాత 2006 పార్లమెంటు ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా ఆయన ఆఫర్ చేసిండు మహబూబ్నగర్కు మీరు రావాలి సార్ అని. అంటే కేసీఆర్కి చాలా దగ్గర ఉండే, హరీష్ రావు గారికి చాలా దగ్గర ఉండే రేవంత్ రెడ్డి. అయితే 2006లో లోకల్ బాడీ ఎలక్షన్స్ జెడ్పీటీసీ, అయితే కాంగ్రెస్ టీఆర్ఎస్ పొత్తుంది కదా, అప్పటికి మాకు ఇంకా విభేదాలు రాలే, కాంగ్రెస్కు టీఆర్ఎస్కు విభేదాలు రాలే. ఆ సమయంలో రేవంత్ రెడ్డి గారు మిడ్జిల్ జెడ్పీటీసీ స్థానాన్ని అడిగాడు, నేను బిజినపల్లి జెడ్పీటీసీ స్థానాన్ని నేను అడిగిన. అయితే నాకు ఇచ్చిరు జెడ్పీటీసీ స్థానం టికెట్, కానీ రేవంత్ రెడ్డికి ఇవ్వలే, మిడ్జిల్ టికెట్ ఇవ్వలేదు అతనికి, టీఆర్ఎస్ పొత్తులో రాలే. అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం ఆలోచన చేసిండంటే ఇండిపెండెంట్గా పోటీ చేసిండు. ఏడా మిడ్జిల్లా ఇండిపెండెంట్గా ఆయన అక్కడ పోటీ చేసిండు. నేను టీఆర్ఎస్ నుంచి బిజినేపల్లిలో పోటీ చేసిండు నేను జెడ్పీటీసీ 2006లో. అయితే రేవంత్ రెడ్డి గారు ఆ జెడ్పీటీసీ గెలిచిండు. అయితే తెలుగుదేశం కానీ అధికారంలోకి వస్తే ఎక్కువ సీట్లు వస్తే Revanth Reddy chairman, ZP chairman.
ZP chairman.
అదే రకంగా టీఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తులో ఒకవేళ మిడ్జిల్ సీటు రేవంత్ రెడ్డి గారికి కానీ పొత్తులాగానే ఇస్తే రేవంత్ రెడ్డి గారు ఆడ గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సీట్లు కానీ ఎక్కువ వస్తే తన చైర్మన్ సీటు రేవంత్ రెడ్డి. అంటే రేవంత్ రెడ్డి గారు జిల్లా మీద పూర్తి పట్టుండే అతనికి. 64 మండలాలు ఉంటే 64 మండలాల్లో పట్టున్న వ్యక్తి అతను. కనుక జెడ్పీటీసీగా మిడ్జిల్లా గెలిచిండు, కానీ తెలుగుదేశం పార్టీ సీట్లు ఎక్కువ రాలేదు. కాకపోవడం వలన ఆయన ఖాళీ సభ్యుడిగా ఉన్నాడు, ఇండిపెండెంట్ సభ్యుడిగానే ఉన్నాడు. అయితే నేను ఓడిపోయిన బిజినపల్లిలో, ఆయన గెలిచిండు. ఇద్దరం ఒకటేసారి జెడ్పీటీసీలో పోటీ చేసినాం. రాజకీయ అరంగేట్రం రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీ గెలిచిండు బిజులు, నేను ఓడిపోయినాడు బిజినపల్లిలో టీఆర్ఎస్ బీఫామ్ నుంచి నిలబడి. అంటే అప్పుడు వాస్తవానికి టీఆర్ఎస్ లేదు ఎక్కువ, మహబూబ్నగర్ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ ప్రభావం లేదు, కాంగ్రెస్ చాలా బలంగా ఉండే.
కాంగ్రెస్ ఎక్కువ ఉంటుంది అక్కడ.
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కదా, మొత్తానికి మొత్తంగా షిఫ్ట్ చేసింది అప్పుడు,
పవర్ఫుల్. రాజశేఖర రెడ్డి గారు అంటేనే పవర్ఫుల్.
పవర్ఫుల్. ఆ పీరియడ్లో ఈయన జెడ్పీటీసీగా గెలిచిండు, కాంగ్రెస్ అభ్యర్థి మీద గెలిచిండు ఈయన.
సూపర్.
ఎవరు? రేవంత్ రెడ్డి గారు ఇండిపెండెంట్గా కాంగ్రెస్ అభ్యర్థి మీద ఈయన గెలిచాడు. 1800 ఓట్ల మెజార్టీతోనే, 2500 ఓట్ల మెజార్టీతోనే గెలిచాడు. ఆ తర్వాత 2007లో జెడ్పీటీసీ అయిన సంవత్సరానికి, సంవత్సరన్నర కాలానికి అప్పటికి మేము కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసింది టీఆర్ఎస్. రాజశేఖర రెడ్డి గారిని నేను నారాయణపేటలో నిలదీయడం జరిగింది, మీరు తెలంగాణ ద్రోహి అని. ఆ రోజు చాలా పెద్ద గందరగోళమైంది.
రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి గారిని నేను నిలదీసిన సభల నారాయణపేట, అదే చిట్టెం నర్సిరెడ్డి గారు. అయితే ఆ తర్వాత ఏమైందంటే ఎప్పుడైతే కాంగ్రెస్ నుంచి మేము బయటకు వచ్చినాం, టీఆర్ఎస్ బయటకు వచ్చిందో అప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి ఎమ్మెల్సీ. ఆ సమయంలోనే రెఫరెండం అని కరీంనగర్లో కేసీఆర్ గారు రాజీనామా చేసి నిలబడ్డాడు 2006లో. అప్పుడు రేవంత్ మనం కేసీఆర్ గారిని గెలిపించినాం. అది అయిపోయిన తర్వాత జెడ్పీటీసీ ఎన్నికలు వచ్చినాయి. జెడ్పీటీసీ ఎన్నికలలో రేవంత్ రెడ్డి గారు ఇండిపెండెంట్గా గెలిచి, జెడ్పీటీసీ ఇండిపెండెంట్ గెలిచిండు. ఆ తర్వాత 2007 ఎమ్మెల్సీ ఎన్నిక టీఆర్ఎస్కు మహబూబ్ నగర్లో 29 ఓట్లు ఉన్నాయి. ఎంపీటీసీలు 2 జెడ్పీటీసీలు, 27 ఎంపీటీసీ, 29 ఓట్లు మాయి. రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీగా ప్రజాప్రతినిధుల ఎమ్మెల్సీ మహబూబ్ నగర్ జిల్లా. దాదాపుగా అప్పుడు కాంగ్రెస్కు ఎంపీటీసీ జెడ్పీటీసీలు వాళ్ళు అధికారంలో ఉన్నారు. దాదాపు 700-800 సీట్లు ఉన్నాయి వాళ్ళకి. తెలుగుదేశము, కమ్యూనిస్ట్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఇండిపెండెంట్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు మొత్తం కలుపుకుంటే కూడా 400 లేవు. 700 800 ఎక్కడ, 400 ఎక్కడ? అసలు రేవంత్ రెడ్డి గారు ఇండిపెండెంట్గా నిలబడ్డాడు.
తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసింది. తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ లేడిగా, ఇండిపెండెంట్ క్యాండిడేట్ రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, సతీష్ భాయ్ నన్ను అదే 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 నాయక లీడర్స్ ఆఫ్ సతీష్ భాయ్ ఈ రకంగా పిలుస్తాడు ఆయన. నేను బాసు అంటుంటా, రేవంత్ రెడ్డి గారిని బాసు అంటుంటాను నేను.
ఇప్పటికీ అట్లనే పిలుస్తారా?
ఇప్పటికి కూడా అట్నే పిలుస్తాను నేను, బాసు అంటాను, లేకపోతే అన్న అంటాను. ఎక్కువ శాతం ఆయన నన్ను లీడర్ సాబ్ అని పిలుస్తుంటాడు, నాయక అని పిలుస్తుంటాడు, సతీష్ భాయ్ అంటుంటాడు.